మీరు కుట్టేటువంటి బ్లౌజ్కి పైపింగ్ వేయాలనుకుంటున్నారా? అదే స్టిఫ్గా ఉన్న క్లాత్కి అయితే పైపింగ్ వేయడం ఈజీ. జారిపోయే క్లాత్కి కూడా లోడింగ్ తోటి పైపింగ్ ఎలా వేయాలి, పైపింగ్ వేయడం వరకు నేర్చుకున్నాం కానీ బ్లౌజ్ షోల్డర్ ఎలా జాయింట్ చేయాలి నీట్గా పర్ఫెక్ట్గా అనేసి మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు. ఈ వీడియో నేను పెట్టానండి. ఆల్రెడీ లోడింగ్ తోటి ఈజీగా పైపింగ్ ఎలా వేయాలని ఆ వీడియో ఫాలో అయ్యి పైపింగ్ నేర్చుకుంటున్నాం కానీ షోల్డర్ జాయింట్ ఎలా చేయాలి అన్నది రిక్వెస్టెడ్గా అడుగుతూ ఉన్నారు. వారి కోసం ఈ వీడియో. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇదిగోండి మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అనమాట. నేను లోడింగ్ తోటి పైపింగ్ అనేది ఎలా వేయాలి అనేది మీకు వీడియో షేర్ చేసినప్పుడు మన సబ్స్క్రైబర్సు అక్క పైపింగ్ అయితే నేర్చుకుంటున్నాం, చాలా బాగా ఇంప్రూవ్ అయ్యాము, అదేవిధంగా పైపింగ్ వేసిన తర్వాత షోల్డర్ జాయింట్ చూపించమన్నారు. వారి కోసం ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇదిగోండి ఈ క్లాత్ వచ్చేసి చాలా జారిపోతుందనమాట. ఇంతకుముందు వీడియోలో నన్ను కామెంట్స్లో ఇవి కూడా అడిగారు, అక్క స్టిఫ్గా ఉన్న క్లాత్కి వేయచ్చు కానీ జారిపోతుందని. ఎటువంటి క్లాత్కైనా మన హ్యాండ్స్లోనే ఉన్న బ్యాలెన్స్ తోటి మనం ఈజీగా పైపింగ్ వేయచ్చు. ఇక్కడ గమనించండి, ఇదిగోండి ఆల్రెడీ పైపింగ్ క్లాత్ అయితే ఈ విధంగా పైపింగ్ థ్రెడ్ తోటి వేసి రెడీ చేసుకొని ముందుగా మనం నడుముకైతే పైపింగ్ వేయాల్సి ఉంటుంది. మీకు చెప్తూ ఉన్నాను ఇంతకుముందు వీడియోస్లో కూడా. ఫస్ట్ మనం నడుముకి వేసినట్లయితే స్ట్రైట్ వస్తుంది కదా మనకి, ఎక్కువ తక్కువ లేకుండా బ్లౌజు లైనింగ్ జాయింట్ చేసేటప్పుడు ఆ విధంగా. తర్వాత ఇదిగోండి నెక్ దగ్గర, నెక్కు కూడా ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే సమానమైన ఖర్చుతోటి మనం పైపింగ్ అనేది వేసుకోవాలి. అప్పుడే మీకు మెడ అనేది ఆ రౌండ్ షేప్ అనేది మిస్ అవ్వకుండా ఉంటుంది. మనం ఎలా కట్ చేసామో అదే ప్రాసెస్లో మనం స్టిచ్చింగ్ కూడా ఉండాలండి. మనం కటింగ్ ఎంత నీట్గా చేసినా కూడా స్టిచ్చింగ్లో కూడా మనం అదే బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోతే కూడా మనకి నెక్ అనేది కరెక్ట్గా రాకుండా ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ అనేది రావడం జరుగుతుంది. కానీ ఇదిగోండి గమనించండి, పైపింగ్ వేసేటప్పుడు మీరు క్లాత్ని అస్సలు లాగొద్దు. చాలామంది అంటారు అక్క పైపింగ్ వేసిన తర్వాత నెక్ సాగిపోతుంది అని. ఎందుకు అని అంటే మీరు లాగి వేసినట్లయితే సాగినట్టు వస్తుంది. మీరు ఫ్రీ హ్యాండ్ తోటి వీడియోలో చూపించిన విధంగా మీరు పైపింగ్ వేసేసుకొని చూడండి. చాలామంది ఇంప్రూవ్ అయ్యామనేసి మెసేజెస్ పెడుతున్నారు పైపింగు. Thanks అండి. మన వీడియో చూసి ఒక్కరికి హెల్ప్ అయినా కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. వ్యూస్ ఎక్కువ వచ్చినాయా తక్కువ వచ్చినాయా అనే సంబంధం లేకుండానే వీడియోస్ వేస్తున్నాను అనమాట. ఓకే, ఈ వీడియో కూడా మీకు చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఇదిగోండి ఇలాగా మనం లైనింగ్కి అయితే పైపింగ్ వేసుకున్న తర్వాత ముందు నడుము దగ్గర మీరు పైపింగ్ అనేది ఈ విధంగా కుట్టేసుకోండి. మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, ఎక్కడా కూడా కుట్టు అనేది మనకి ఆ థ్రెడ్ పక్క నుంచే రావాలి అన్నమాట. ఓకే, ఈ విధంగా ముందుగా మనం నడుంకు వేసుకున్నట్లయితే స్ట్రైట్గా వస్తుంది మనకప్పుడు పైన షోల్డర్ దగ్గర మీకు లెవెల్గా వస్తుందన్నమాట. ఇదిగోండి గమనించండి. ఇప్పుడు నడుము దగ్గర కుట్టేసుకున్నాక ఇప్పుడు కరెక్ట్గా మనం నెక్ దగ్గర నుంచి మనం ముడత రాకుండా, ఎటువంటి జారిపోయే క్లాత్ అయినా మనం ముడత రాకుండా ఇదిగోండి ముందు ఇక్కడ ఇట్లాగా మనం హ్యాండ్ తోటి సెట్ చేసుకొని షోల్డర్ దగ్గర నుంచి మనం కుట్టు అనేది స్టార్ట్ చేయాలి. ఎటువంటి క్లాత్ మనకి పట్టు క్లాత్ ఇవైతే కొంచెం ఈజీగా ఉంటాయి. ఇలా జారిపోయి అయినా మనం ఇదిగోండి హ్యాండ్స్తో ఇలా బ్యాలెన్స్గా పట్టుకొని వేసుకున్నట్లయితే మీకు ఎటువంటి ముడతలు రాకుండా చాలా నీట్గా ఉంటుందన్నమాట. పైపింగ్కి ఉన్నంత డిమాండు ప్రజెంట్ ఉన్న ట్రెండ్లో మనకి పైపింగ్ చాలా డిమాండ్గా ఉంది కదండి. ఇంతకుముందు రోజుల్లో అయితే ప్యాచ్ వర్క్, లేస్ వర్క్ ఉండేది. కానీ ప్రజెంట్ ఎంత ఏజ్ వాళ్ళైనా కూడా పైపింగ్ ఇష్టపడుతున్నారు. ఫస్ట్ టైలర్స్ని పైపింగ్ వస్తే వీళ్ళు బెస్ట్ టైలర్స్ అనే ఒక ముద్ర అయితే పడిపోయిందనమాట. కాబట్టి మీరు లోడింగ్ పైపింగ్ నేర్చుకున్నట్లయితే మీకు వర్క్ విషయంలో అస్సలు టెన్షనే లేదనమాట. మీకు వర్క్ రావట్లేదని కానీ, మీకు స్టిచ్చింగ్కి బ్లౌజెస్ ఎక్కువ రావట్లేదని అటువంటి ప్రాబ్లం ఏమీ లేకుండా పైపింగ్ తోటి ఎంతోమంది అట్రాక్ట్ అయ్యి మీ దగ్గరికి బ్లౌజ్ అయితే తీసుకురావడం జరుగుతుందనమాట. ఓన్లీ పైపింగ్గా అని అంటే పైపింగ్ ఒక పార్ట్ అనమాట. ఫిట్టింగు ఇంపార్టెంటే, మనం ఇచ్చే ఫినిషింగ్ కూడా అంతే ఇంపార్టెంట్. ఓకే, ఇదిగోండి ఇలా కుట్టిన తర్వాత మనం ఎక్స్ట్రా అంతా ఖర్చు కట్ చేసి మనం ఒక పావించ్ అనేది ఖర్చు ఉంచి ఈ విధంగా సిజర్తో ఘాట్లు పెట్టేసి ఇదిగోండి రివర్స్ తీసేసి ఇదిగోండి ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి మనం పైపింగ్ దారం మీద అనేది కుట్టు పడకుండా ఈ విధంగా మనం పైనుంచి కుట్టు వేసేసుకోవాలి. గమనించండి, మనం వేసే కుట్టు పైపింగ్కి క్లాత్కి మధ్యలోనే పడాలి, పైపింగ్ మీద పడకూడదు అనమాట. పైపింగ్ మీద పడితే మనకు ఆ లుక్ అనేది రాదనమాట. ఓకే, ఇదిగోండి ఇట్లా మనం నడుము దగ్గర కుట్టేసాం కదా. ఇప్పుడు చూడండి నెక్ దగ్గర, నెక్ కూడా మీకు ఈ విధంగా సేమ్ మనం నడుము దగ్గర ఎలా వేసామో పైపింగ్ మీద అనేది మనకి కుట్టు పడకుండా మధ్యలో నుంచి క్లాత్కి పైపింగ్కి మధ్యలో నుంచి కుట్టు పడే విధంగా ఇదిగోండి ఫింగర్స్తో ఇలాగా మనం ఇలా సెట్ చేసుకుంటూ చిన్నగా కుట్టేసుకోవాలన్నమాట. కొంచెం జాగ్రత్త, మనం దగ్గరగా పెట్టేసుకున్నట్లయితే కొంచెం మనం సూది పడే ప్రమాదం ఉంది మనం ఏలు మీద. కొంచెం జాగ్రత్తగా స్టిచ్ చేసుకోండి ఈ విధంగా. ఓకే, ఇప్పుడు కుట్టేసిన తర్వాత మనం చుట్టూ ఈ విధంగా పై కుట్టు వేసేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, మనం మెడ భాగం కుట్టేటప్పుడు లాగినట్టు కుట్టొద్దనమాట, అప్పుడే సాగి మెడ లూజ్ వస్తుంది. నార్మల్ ఫ్రీ హ్యాండ్తో ఇప్పుడు మీకు వీడియోలో చూపించినట్లు కుట్టినట్టయితే మీకు మంచి ఫిట్టింగ్ వస్తుంది, నెక్ లూజ్ రావడం జరగదు. కస్టమర్ చాలా లైక్ చేస్తారు. హెమ్మింగ్ కన్నా పైపింగ్కే ఇష్టపడతారండి, ఎందుకంటే హెమ్మింగ్ ఒక్కొక్కసారి ఊడిపోతుంది, పైపింగ్ అయితే స్ట్రాంగ్ అన్న ఫీలింగ్లో ఫినిషింగ్ కూడా బాగుంటుందని ప్రతి ఒక్కరు పైపింగ్కి ఇష్టపడుతున్నారు. ఇదిగోండి బ్యాక్ పార్ట్ కుట్టేసి మీకు ఇప్పుడు మళ్ళీ ఫ్రంట్ చూపిస్తున్నాను. ఫ్రంట్ కూడా ఇదిగోండి ఈ విధంగా ముందు మనం నెక్కుకి లైనింగ్ అనేది లైనింగ్కి మనం నెక్ భాగంకి ఇలాగా పైపింగ్ అనేది కుట్టేసుకోవాలి. ఇక్కడ మీకు చాలా దగ్గరగా చూపిస్తున్నాను, క్లియర్గా చూడండి. కుట్టు పైపింగ్ మీద పడకూడదు, పక్క నుంచి పడాలన్నమాట ఈ విధంగా. ఓకే, సమానమైన ఖర్చు మెయింటైన్ చేయాలి. మీరు పైపింగ్ అనేది కుట్టు పైపింగ్ మీద పడకూడదు, లాగకూడదు. ఇంతే అండి పైపింగ్ వేసే టిప్స్ అయితే ఇవే అన్నమాట. ఈ మూడు విషయాలు మీకు గుర్తుంచుకోండి. ఫస్ట్ క్లాత్ లాగకూడదు, పైపింగ్ మీద కుట్టు పడకూడదు, ఈ విధంగా అనమాట. సమానమైన ఖర్చు మెయింటైన్ చేయాలి. ఈ మూడు పాయింట్స్ గుర్తుంచుకుంటే మీకు పైపింగ్ విషయంలో తిరిగేలేదనమాట. ఓకే, ఇప్పుడు మనం లైనింగ్కి అయితే పైపింగ్ వేసాం కదా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ మీకు ఈ వీడియోలో చూపించిన విధంగా ఫ్రంట్ పార్ట్లు రెండు సైడ్స్ కూడా మీరు ఈ విధంగా పెట్టి కుట్టేసుకుంటే మీకు లెఫ్ట్ రైటు కరెక్ట్గా వస్తుంది. ఇదిగోండి ఇప్పుడు మనం సేమ్ అదే మెథడ్లో కుట్టు పడకుండా పైపింగ్ మీద పక్క నుంచి ఈ విధంగా కుట్టేసుకొని మనం రివర్స్ చేసేసుకుంటే ఖర్చు ఎక్స్ట్రా ఖర్చు కట్ చేసేసుకొని రివర్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి గుర్తుంచుకోండి, సమానమైన ఖర్చుతోటే మనం మెయింటైన్ చేయాలి. ఇక్కడ ఇలాగ టక్స్ పెట్టేసుకోవాలి మెడ రౌండ్ తిరిగేటప్పుడు, రౌండ్ కానీ ఏమన్నా షేప్స్ కుట్టినా కూడా. ఓకే, ఇప్పుడు మనం తిప్పేసి సేమ్ మళ్ళీ పైన టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి పైనుంచి. ఇది ఈ మెథడ్లో మీకు చాలా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుందండి. మీరు కుట్టంగా కుట్టంగా నాకు అలాగే మెసేజ్ పెడుతున్నారు మన సబ్స్క్రైబర్స్, అక్క మేము చాలా ఇంప్రూవ్ అయ్యాం మిమ్మల్ని చూసుకొని, మీరు చూపించిన వీడియోస్తో పైపింగ్ అనేది మేము స్టిచ్ చేస్తూ వర్క్ ఇంప్రూవ్ చేసుకున్నామని. ఇలాగే ఫాలో అయ్యి మీరు మంచిగా వర్క్ నేర్చుకోండి. ఓకే, ఇదిగోండి సేమ్ ఇప్పుడు మనం ఒక సైడ్ ఎలా కుట్టేసుకున్నామో ఆ విధంగా మనం కుట్టేసుకొని ఇదిగోండి పైనుంచి మరొక చుట్టూ మనం లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలన్నమాట ఈ విధంగా. ఓకే, మీరు జారిపోతుంది కదా అని గమ్ పెట్టి అంటించుకున్నారు అని అంటే మీకు ఇలాంటి లోడింగ్ మెథడ్ అయితే మీకు రాదనమాట. లోడింగ్కి ఉన్న ఇంపార్టెన్స్ చాలా ఉందండి ప్రజెంట్ ఉన్న టైలరింగ్ ఫీల్డ్లో. లోడింగ్తో పైపింగ్ వేస్తే అసలు కస్టమర్ అనేవారు చాలా లైక్ చేస్తారు మీ వర్క్ని. ఇదిగోండి ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకొని చక్కగా మనం ఫ్రంట్ పార్ట్ అయితే రెండు సైడ్స్ కూడా రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మీకు సేమ్ ఇదే ప్రాసెస్లో హ్యాండ్స్కి ఎలా వేయాలో చూపిస్తాను. ఇది హ్యాండ్స్ కూడా సేమ్ అండి. మీరు లైనింగ్ ఏమన్నా జాయింట్ పడితే జాయింట్ చేసేసి రెడీగా పక్కన పెట్టేసుకొని ఇదే సేమ్ ప్రాసెస్లో హ్యాండ్ కూడా మీరు ఈ విధంగా మనం కింద పైపింగ్ అనేది వేసేసుకోవాలి ఉంటుంది. ఇలాంటి నార్మల్ బ్లౌజెస్కే కాదండి, ఒక్కొక్కసారి మనం కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్కి కూడా పైపింగ్ వేయాల్సి వస్తుంది. పైపింగ్ నేర్చుకుంటే అంత బెనిఫిట్. కంప్యూటర్ వర్క్ కూడా హ్యాండ్ డిజైన్ అనేది ఒక్కొక్కసారి కొంచెం లైట్గా ఉండే వర్క్కి ఏంటంటే సపోర్టివ్గా ఉంటుందని కింద పైపింగ్ కూడా వేస్తామన్నమాట. అలా కూడా యూజ్ అవుతుందన్నమాట. చాలా విధాలుగా పైపింగ్ అయితే యూజ్ అవుతుందండి. మీకు ముందు ముందు షేర్ చేస్తాను నేను. పైపింగ్ తోటి మనం ఎన్నో ప్రయోగాలు కూడా చేయొచ్చు అనమాట బ్లౌజ్ని లుక్ మార్చడానికి. ఓకే, ఇదిగోండి మనం ఇప్పుడు ఈ విధంగా హ్యాండ్స్కి కూడా మనం సేమ్ కుట్ అనేది మనం పాదం అది పైపింగ్ మీద పడకుండా పాదం ఎలాగా అనేది మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇది చూడండి, ఇక్కడ కట్ వర్క్ లాగా ఇచ్చాడు కానీ ఫినిషింగ్ లేదనమాట. కాబట్టి ఇక్కడ నేను పైపింగే వేసేస్తున్నాను. లుక్ బాగుంటుంది. ఇప్పుడు ఫినిషింగ్ అంటే ఆ విధంగా పోగులు లెగుస్తున్నాయి కదా చేతులకి, అలా లేకుండా ఇప్పుడు పైపింగ్ ఇచ్చేసామంటే బ్లౌజ్ అంతా కూడా రన్నింగ్గా అనిపిస్తుంది అనమాట. అంటే నెక్కుకి పైపింగ్ వేసాము, నీట్గా నడుముకి పైపింగ్ వేసాము, ఇక్కడ హ్యాండ్స్కి పైపింగ్ వేస్తున్నాం కాబట్టి బ్లౌజ్ లుక్ అనేది హైలైట్ అవుతుంది పైపింగ్తో. ఇంకొకటి ఆలోచించుకోండి, పైపింగ్ ఎప్పుడు మనం వేసే పర్సన్ని బట్టి ఆలోచించి మీరు ఆ శారీలో మ్యాచింగ్ ఏ కలర్ హైలైట్ అయిందో అది వేస్తేనే మీరు ఇంత కష్టపడి లోడింగ్ వేసినా కూడా ఆ లుక్ అనేది వస్తుందన్నమాట. ఓకే, ఇలా ఆపోజిట్గా ఇప్పుడు ఇందులో ఆరెంజ్ ఉంది, నేను ఆరెంజ్ డార్క్ ఆరెంజ్ వేసేస్తున్నాను అనమాట. అట్లా మనం ఎంచుకునేది అదే గోల్డ్ వేసామనుకోండి దీనికి అస్సలు లుక్ రాదు. ఈ విధంగా ఇదిగోండి ఇలా వేసిన తర్వాత మళ్ళీ మనం పైన కుట్టు వేసేసుకొని మనం చుట్టూ కూడా హ్యాండ్ అనేది ఈ విధంగా లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇలాగా మనం నెట్ కూడా వేయచ్చండి లోడింగ్ పద్ధతిలో పైపింగ్. ఇంతకుముందు వీడియోస్లో నేను చాలా వీడియోస్లో షేర్ చేశాను, కానీ ఇప్పుడు పైపింగ్తో పాటు మీకు షోల్డర్ జాయింట్ చూపిస్తున్నాను. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, అక్క షోల్డర్ జాయింట్ అనేది ఒక్కసారి చూపించండి, మీ పైపింగ్ విధానం బాగుందని. ఇందులో షోల్డర్ జాయింట్ కూడా చూపిస్తున్నాను, చూసేయండి. ఈ విధంగా మనం హ్యాండ్ రెడీ చేసుకున్నాక ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అని రెండు హ్యాండ్స్ ఇలా రెడీ చేసుకోవాలి. ఇదిగోండి చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అదేవిధంగా మరొక హ్యాండ్ కూడా రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు రెండు నేను వేసేసాను, రెండిటికి పైపింగ్. ఇదిగోండి మీకు తెలుస్తుంది కదా, రెండు కూడా నీట్గా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మీకు షోల్డర్ జాయింట్ ఎలా చేసుకోవాలన్నది మీకు చూపిస్తాను. ముందుగా చూడండి, బ్యాక్ పార్ట్ అయితే మనం స్టిచ్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు షోల్డర్ జాయింట్కి ముందే మనం ఇక్కడ డాట్స్ అనేది నడుము దగ్గర డాట్స్ అనేది హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి మీరు ఈ విధంగా సెంటర్ చేసేసుకొని ముందు డాట్స్ అయితే వేసేసుకోవాలి. డాట్స్ వేసేసిన తర్వాత చక్కగా షోల్డర్ జాయింట్ చేసేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మీరు చూడండి, ఇక్కడ పైపింగ్ నడుంకు కూడా వేసాం కదా, మనం డాట్స్ వేసేటప్పుడు కూడా ఇలా సమానంగా పట్టుకోవాలన్నమాట, ఎక్కువ తక్కువ రాకుండా. ఈ విధంగా ఇలా డాట్స్ వేసిన తర్వాత ఇప్పుడు షోల్డర్ జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఇదిగోండి బ్యాక్ పార్ట్ ఇలా పరిచేసుకొని దీనిపైన మనం ఫ్రంట్ పార్ట్స్ అనేది రెండు వైపులు మనం సెట్ చేసేసుకోవాలి, లెఫ్ట్ రైట్. ఇదిగోండి ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి గమనించండి, షోల్డర్ దగ్గర మనం జాయింట్ చేసేటప్పుడు రెండు సమానంగా ఉండే విధంగా ఈ విధంగా మనం పట్టుకొని ఇదిగోండి ఇలా షోల్డరు రెండు సమానంగా ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా ఉండేటట్లు పట్టుకొని ఈ విధంగా జాయింట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇంకో కుట్టు వేసేసి ఇక్కడ రఫ్ చేయాలన్నమాట మనం. ఈ విధంగా రఫ్ చేసి ఎక్స్ట్రా దారాలు ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఓవర్లాక్ ఉంటే మీరు ఓవర్లాక్ వేసేసుకోవచ్చు, లేదు ఓవర్లాక్ లేదనుకోండి మీరు మరొక కుట్టు చివరిగా వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి మరొక సైడ్ కూడా ఇదిగోండి ఇలా రఫ్ లాగేసి మనం కుట్టు అనేది వేసేసుకోవాలి. రెండు నెక్ కరెక్ట్గా ఉండాలండి, ఎక్కువ తక్కువ రాకుండా పెట్టుకోండి, అదే ఫినిషింగ్ మనకి నీట్గా ఉంటుందన్నమాట. ఓకే, ఇది చూడండి రెండు పైపింగ్ చూడండి ఒకే లైన్ లాగా వచ్చేసింది. ఇప్పుడు ఓవర్లాక్ వేసేసుకోవాలి మనం. ఓవర్లాక్ లేకపోతే మీరు ఒక కుట్టు ఎక్స్ట్రా వేసేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు ఓవర్లాక్ అయితే వేసేస్తాను నేను. వేసిన తర్వాత ఇదిగోండి మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్ టెక్నిక్. ఈ ఖర్చు అనేది మనం బ్యాక్ సైడ్ బ్యాక్ పార్ట్కి ఈ విధంగా మనం ప్రెస్ చేసి ఇక్కడ రెండు కుట్లు రఫ్ లాగేస్తే సరిపోతుంది, జస్ట్ ఇలాగా. దీనివల్ల ఏంటంటే మీకు షోల్డర్ దగ్గర ఉన్న ఖర్చు అనేది బయటికి కనిపించకుండా ఉంటుంది. ఇలా రఫ్ లాగేసి ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఒక దారం కూడా ఉండకుండా నీట్గా కట్ చేసేసి ఇప్పుడు చూడండి ఈ టిప్ మీకు చాలా ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనం షోల్డర్ దగ్గర రఫ్ లాగాం కదా, ఇప్పుడు ఇక్కడ మనం సిజర్ తోటి ఈ విధంగా మనం ఒక 2 సార్లు ఇట్లాగా మనం ప్రెస్ చేసినట్లయితే మనకి ఈ ఫ్లాట్గా ఉంటుందన్నమాట. అంటే ఎత్తుగా లేకుండా మనకి ఫ్లాట్గా ఉంటుందన్నమాట ఈ విధంగా. ఇప్పుడు అదేవిధంగా మరొక సైడ్ కూడా మనం ఇలాగే ఖర్చు అనేది బ్యాక్ పార్ట్కి మనం ఇట్లాగా ట్విస్ట్ చేసి మనం రఫ్ 2 టైం రఫ్ లాగేస్తే మరొక సైడ్ కూడా సరిపోతుంది. బ్యాక్ గమనించండి, బ్యాక్ పార్ట్ వైపే మనం ఖర్చు అనేది పెట్టేసుకోవాలన్నమాట. ఇలాగా ఎక్స్ట్రా దారాలు లేకుండా కట్ చేసేసి మరలా ఇది కూడా సేమ్ అదే విధంగా మీరు సీజర్ తోటి మనం ఇట్లాగా రెండు టైం అయితే ఇట్లా ప్రెస్ చేసినట్లయితే మనకి సరిపోతుంది. దీనివలన ఏం అవుతుంది అంటే మీకు ఆ మెడ దగ్గర లావుగా ఎత్తుగా లేకుండా ఫ్లాట్గా ఉంటుందన్నమాట. జస్ట్ మరీ ఫోర్స్గా కొట్టకండి, జస్ట్ కొంచెం అట్లా మనం అలాగా సీజర్తో అన్నామంటే ఫ్లాట్గా అవుతుంది, కొంచెం లావుగా లేకుండా. ఓకే, ఇదనమాట. ఇట్లా నీట్గా షోల్డర్ అనేది జాయింట్ చేసేసుకొని మీరు పైపింగ్ బ్లౌజ్ అనేది రెడీ చేసుకోండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.